నమస్తే ఫ్రెండ్స్, పుష్పాలన్నీ తెచ్చుకున్నానండి పూజకి. మీరు చూస్తున్నారు కదా. అయితే ఒక గొప్ప విషయం అండి మీకు చెప్తున్నాను. నాకు తెలియకుండా నేను చేశానండి, అది మీకు తెలియచేస్తున్నాను. ఏంటంటే 18వ తేదీన సంకష్ట చతుర్దశి వస్తుందండి. ఇది చాలా మంచి రోజండి. అంటే మన విఘ్నేశ్వరుడికి పూజ చేసుకునే రోజు. మీరు చూస్తున్నారు కదా, ఏ ప్రతి పూజలో నేను స్వామిని పెట్టుకుంటాను. నాకు ఒక స్వామి చెప్పారండి. నేను ఒక సంవత్సరం పొడుగున సంకష్ట చతుర్దశే కాదండి, ప్రతి బుధవారం స్వామి రోజుగా చెప్పుకుంటాం కదా, ప్రతి బుధవారం ఇలాగే చేసుకుంటేదానండి పూజ. మీరు నమ్ముతారో లేదో కానండి, నమ్మి తీరాలి. నాకు చాలా సమస్యలు పోయి అలాగే మంచి ఫలితము కనిపించిందండి. నేను బాగా నమ్ముతాను స్వామిని. అలాగే ఈ సంకష్ట చతుర్దశి గురించి కూడా మీకు మంచి విషయం తెలియచేస్తానండి. నేను నమ్మే స్వామి గురువుగా భావించే అతను చెప్తుంటారు, మీకు తెలియచేస్తున్నాను. ఏంటంటే ఈ పౌర్ణమి తరువాత వచ్చే నాలుగవ రోజండి సంకష్ట చతుర్దశి వస్తుంది. ఈ సంకష్ట చతుర్దశి చాలా విశేషమైందండి. పుష్యమి నక్షత్రంతో వచ్చింది. 3 శని నక్షత్రాల్లో ఈ పుష్యమి నక్షత్రం ఒకటి కదండి. అందుకు ఈ రెండు కలిసి వచ్చిన రోజు చాలా మంచిదండి. ఇలాగా ఏ ఏ సమస్యలు ఉన్నా పోతాయండి. ఆర్థికపరమైనవి, ఆరోగ్యపరమైనవి, ఉద్యోగ సమస్యలు, ఇంకా చాలా రకాల సమస్యలు పోవటానికి మనం నమ్మాలి కానండి. నాకైతే చాలా మంచి ఫలితం కనిపించిందండి. నేను 1 ఇయర్ చేశాను, అందుకని మీకు చెప్తున్నానండి, చేసుకోండి. అలాగా ఈ పూజలు సంవత్సరం పొడుగున ప్రతి సంకష్ట చతుర్దశి రోజు సంవత్సరం పొడుగునా చేయొచ్చండి. జీవితాంతము చేసుకోవచ్చండి, చాలా మంచిది. లేదంటే ఒక 5 సంకష్ట చతుర్దశులు కానీ 7 సంకష్ట చతుర్దశులు కానీ మనం చేసుకోవచ్చు. నేను పూజలు మంచిగా నాకు వీలుని కరెక్ట్గా చేస్తుంటాను కదండి. మీరు తప్పనిసరిగా మీరు నమ్మి తీరాలండి. అందుకే దీనికి ఇలా చెప్తున్నాను, వినండి, చేసుకోండి. ఏమీ పెద్ద కష్టమేం కాదండి. మీకు రాహు కేతువుల గురించి తెలుసు కదండి. మనం దాని గురించి అందరికీ మనకు తెలిసిందే. విష్ణు చక్రం విసరడం వలన మన తల పై భాగం ఒకటిని కింద భాగం ఒకటిగా రాహుకేతువులుగా మనం చెప్పుకుంటాము. అలాగే రాహువు గణపతికి అధిష్టాన దేవతగా ఉంటారండి. అందుకు అతను చెప్పకుండా మనకి ఏమైనా కష్టాన్ని కలిగిస్తాడు. అందువలన మనం మన సంకష్ట చతుర్దశి రోజు తప్పనిసరిగా మన గణపతిని పూజ చేసుకుంటే చాలా మంచిదండి. అది ఎలాగో చెప్తానండి. ఎప్పుడులాగే మనం ప్రొద్దుట అన్నీ శుచి శుభ్రత పాటించి మన గణపతిని పెట్టుకొని చిత్రపటానికి కానీ పూజ చేసుకుంటాము. ఉపవాసము సాయంత్రం వరకు ఉంటే చాలా మంచిదండి. మనం వినాయక చవితికి ఎలా చేసుకుంటామో అలాగే కొన్ని మన నైవేద్యాలు పెట్టుకోవచ్చు మనం స్వామికి. అలాగే దేవాలయంకి తెల్ల జిల్లేడు పువ్వులతో కానీ, నెక్స్ట్ ఇంకా గరిక ఉంటుంది కదండి, స్వామికి ఇష్టమైన గరికతో కానీ మనం దేవాలయంకి వెళ్ళి పూజ చేసుకుంటే చాలా మంచిదండి. తప్పనిసరిగా అతను మనల్ని కాపాడుతూనే ఉంటారు స్వామి. అలాగే స్వామికి ముడుపు కట్టాలనుకోండి, మీరు ఒక ఎర్రని గుడ్డలో 3 పిడికిలు బియ్యము ముడుపు కట్టినా చాలండి. అలాగే ఆకులు చెక్కలు చాలా ఇష్టంగా అతనికి కదా మనం తాంబూలము తప్పనిసరిగా పెట్టుకోవాలండి దక్షిణతో పాటుగాను. అలా మనం పూజ చేసుకుని చక్కగా ఆ రోజు సాయంత్రం వరకు ఉపవాసం ఉంటే చాలా మంచిదండి. అంతేకాదండి, ఈ పూజ చేసిన వారి గాలి మనకి సోకినా మనకి, అలాగే వాళ్ళ చేత ఇచ్చిన నైవేద్యం కానీ తీర్థం కానీ పుచ్చుకున్నా మనకు చాలా మంచిదంట. అంత ప్రతిఫలం అంటండి ఉంటుంది ఆ పూజ చేసే వాళ్ళకి. అలాంటప్పుడు మనమే స్వయంగా చేసుకుంటే ఎంత మంచిది కదండి. ఏమి లేదండి, ఇప్పుడు చెప్పినట్టుగా చేసుకోండి. ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని చక్కగా పొందండి. ఏ ఇబ్బందులు ఉన్నా, ఉద్యోగ సమస్యలు ఉన్నా, సంతానాలు లేకపోయినా, ఏది లేకపోయినా సరే ఈ పూజ వల్ల మనకి తప్పనిసరిగా ప్రతిఫలం ఉంటుందండి. చేసేసుకోండి. ఇంకా ఇంకో విషయం ఏంటంటే, మనం సంవత్సరం అంతా నెలకు ఒకసారి వచ్చే సంకష్ట చతుర్దశి చేద్దాం అనుకున్నారనుకోండి, మధ్యలో మనకు ఆటంకాలు వస్తుంటాయి, ముఖ్యంగా స్త్రీలకి. అలాగే 5 నెలలు 7 నెలలు అలా కూడా మనం చేసుకోవచ్చు. అయితే మనకి ఇలాగా ఈ రోజుల్లో 5వ రోజు స్నానం మనకి శుద్ధి అయిపోతుంది కదండి. 5వ రోజున మళ్ళీ ఇప్పుడులా మనకి ఆ పూజను మనం కంటిన్యూ చేసుకోవచ్చు. అందులో ఏమీ తప్పులేదని స్వామి చెప్పారు. ఇంకో విషయం ఏంటంటే అండి, ఒక ముఖ్యమైన విషయం మన స్త్రీలకి నెలలో వచ్చిన ఆటంకం ఉంటుంది కదండి, అది మనకి స్త్రీలు చాలా ఫీల్ అవుతాం కానీ మనకు అది చాలా పవిత్రమైనదండి. మనకి ఈ 4 రోజులు అయిపోయాక 5వ రోజు చేసే స్నానం వల్ల మనకి చాలా పవిత్రత వస్తుందండి. అది ఒక స్వామి చెప్పారు, చాలా బాగా చెప్పారు. మనకి ఇంద్రుడిచ్చిన వరం అండి మనకి అది. బ్రహ్మహత్య పాతకం తీసుకోవడం మనం ఈ 5 రోజుల నుండి పవిత్రంగా అవుతామండి ప్రతి స్త్రీ కూడా. అందులో దాని గురించి మనము బాధపడవలసిన పని లేదు. మన స్త్రీలకు ఇచ్చిన పెద్ద వరం అండి. ఈ వరాన్ని మనము ఇంద్రుడి ద్వారా గ్రహించాం. అందుకు దీన్ని మంచిగానే మనం తీసుకోవాలి. పురుషులకి లేనిదండి ఆ వరం మనది. అందుకని మనం ఎంతో అదృష్టం చేసుకున్నట్టుగా చెప్తారండి ఆ స్వామి. అందుకని ఆ విషయంలో మాత్రం మనమేమీ బాధపడవలసిన పని లేదండి. ఆ స్త్రీకి గొప్ప వరంగా భావిస్తున్నాం అది. ఇది ఎందుకు చెప్పానంటే పూజలప్పుడు చేసినప్పుడు మనకు కొన్ని అడ్డులు వస్తాయి కదండి, అని ఇలాగ నేను తెలియచేశాను. అయితే ఈ సంకష్ట చతుర్దశి పూజలు మాత్రం చేసుకునేటప్పుడు ఆ రోజు మనము ఎలాగా వరుసగా లెక్కిస్తున్నాం కదా వార నెలలు అని, మనము దాని గురించి ఉపవాసాలు ఉండడం కూడా చేయకూడదండి. దాన్ని మళ్ళీ ఎప్పుడులా పూజ చేసుకోవచ్చు. ఆ రోజు ఏ రోజైనా సరే ఆ స్వామిని మనము పూజ చేసుకోవచ్చు. ఇది చాలా ఈజీగా ఉంది కదండి, ఎంతో ప్రతిఫలం మనకు వస్తుంది. మనము నమ్మాలండి దీని గురించి. నమ్మితే నాకైతే చాలా మంచిగా జరిగిందండి. నేను ఒక సంవత్సరం అంతా నేను చేశానండి. అయితే నేను ప్రతి బుధవారం చేసేదాన్ని. అందులో సంకష్ట చతుర్దశి కూడా వస్తుంటుంది. అలా చేసుకుంటేదాన్ని అండి. అందుకే మీకు తెలియచేస్తున్నాను. చేసుకోండి, వీలైనట్టుగా చేసుకోండి. తప్పనిసరిగా ఈ పూజ చేయండి, ఫలితాన్ని పొందండి. ఎన్నో సమస్యలు మనకి పరిష్కారం అవుతాయి అన్ని రకాలుగాను. ఎప్పుడులా మనం చేసుకునే పూజలే కదండి. రేపు మాత్రం ఇలాగ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ పూజలో స్వామిని అలంకరణ చేసుకొని పూజ చేసుకున్నాను. అలాగే నైవేద్యం పెడుతున్నానండి. ఈ వీడియోని నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పూజ వీడియో కోసం మళ్ళీ మాత్రం చేసుకోండి. మంచిగా చెప్పుకుందాము, నిన్ను తెలుసుకొని మీకు చెప్తుంటాను. ఫ్రెండ్స్ చేస్తారు కదా పూజ, మళ్ళీ నేను పూజ చేస్తూ మీకు వీడియోని పెడతాను. అలాగేనండి, ఓకే అండి, thank you.